దైవజనులు, కార్యక్రమ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక కృతజ్ఞత వందనాలు తెలియపరుస్తున్నాను. వేదిక మీద ఆసీనులైనటువంటి నక్షత్ర సమానులైన నాయకులు, దైవజనులు, అభిషిక్తులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మందిర నిర్వహణ, సంఘ నిర్వహణ బాధ్యతలు చేపట్టి ఎంతో సమర్థవంతంగా, నిస్వార్థంగా దశాబ్దాల తరబడి నడిపిస్తున్నటువంటి మరి డాక్టర్ ఆర్ఎస్ జాన్ గారి నాయకత్వానికి, వారి సామర్థ్యానికి ఆనందించి ప్రభువును స్తుతిస్తూ వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నా చిరకాల మిత్రుడు, నా సహ దాసుడు, నా తోడి యోధుడు, సత్యప్రేమికుడు, సత్యాన్వేషి, సత్యము కొరకు సైనికుడుగా దశాబ్దాలుగా నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి రెవరెండ్ డాక్టర్ ఎండ్లూరి ప్రభాకర్ గారు ప్రస్తుతం ఈ అద్భుతమైన చరిత్ర కలిగిన సంఘానికి కాపరిగా ఉన్నారు అని ఇప్పుడే నాకు తెలిసింది. పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. చాలా ఆనందించాను. వారు కాకినాడలో సామర్లకోటలోనే ఉన్నట్టుగా నేను ఊహించుకుంటున్నాను. వారిని ఒకసారి కలుసుకోవాలి, సమకాలీన విషయాలు. ఇదేంటయ్యా ఇది ఇట్లా రిసౌండ్ వస్తూ ఉన్నది, పర్వాలేదా? సమకాలీన పరిస్థితులను వారితో చర్చించి కాస్త సమయం గడపాలని అనుకుంటూ ఉన్నాను. వారు కూడా నా దగ్గరకు వద్దామని అనుకుంటున్నారట. ప్రభు ఈ రీతిగా మమ్మల్ని కలిపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈనాడు నేను ఇక్కడ ఉండడానికి ముఖ్య కారణం నా ఆత్మీయ కుమారుడు, నాకు ప్రియ శిష్యుడు పాస్టర్ యేసుదాస్ గారు. వారి కుమార్తె వివాహాన్ని ఇదే పరిశుద్ధ మందిరంలో ఉదయకాలం జరిగించాం. ఆ సందర్భంగా ఉదయం వివాహం జరిగించిన తర్వాత సాయంత్రము రేపు సువార్త కూటాలు లేక పరిశుద్ధ సమాజ కూటాలు, ఉద్యమ కూటాలు జరపాలని తలపెట్టాము. కానీ ఓఫీర్ మినిస్ట్రీస్ కుటుంబంలో ఒక గాయం తగిలినందుచేత తప్పనిసరైన పరిస్థితుల్లో నేను ఈ రాత్రి మళ్ళీ ఫ్లైట్ తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మా సంఘంలో సహవాసంలో దాదాపు 30 సంవత్సరాలుగా సంఘ కాపరిగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ ముంజం తిరుపతి గారు, తిమోతి గారని పేరు మార్చుకున్నారు. వారికి 2 నెలల కిందట వారి కుమారుడు మోటార్ బైక్ యాక్సిడెంట్లో చనిపోయినారు. రెండే రెండు నెలలు అయ్యాక ఎంతో ఆరోగ్యంగా చక్కగా ఉన్నటువంటి ఆయన సతీమణి పాస్టమ్మ గారు తెల్లవారున జామున 6 గంటల వేళ massive heart attack, first attack, అంతకుముందు ఎప్పుడు లేదు, వచ్చి మరణించారు. ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు. మరి ఆ భూస్థాపన కార్యక్రమం నేను వెళ్ళలేకపోయాను. కాబట్టి డాక్టర్ తిమోతి నా కుమారుడు, నన్ను డాడీ, నాన్నగారు అని పిలిచి ఎంతో గౌరవిస్తూ ఉంటాడు. నా కుమారుడు అంత గాయపడ్డాడు. 2 నెలల కిందట కుమారుడిని పోగొట్టుకున్నాడు, ఇప్పుడేమో భార్యను పోగొట్టుకున్నాడు. అంత బాధాకరమైనటువంటి పరిస్థితిలో నా సొంత కుమారుడు ఉండగా నేను ఇంకా ఏ పని చేయడానికి నాకు మనస్సు రావడం లేదు. ప్రియులారా, రేపు 9వ తారీఖు పాస్టర్ తిమోతి గారి సతీమణి జ్ఞాపకార్థ కూటం ఉంది. అందుచేత తప్పక వెళుతున్నాను. మరో సమయం ఇస్తాను. ప్రభు చిత్తమై విజయనగరంలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులందరికీ ఒకవేళ ఇంకా దేవుని ప్రేరేపణ ఉంటే మరొక బిగ్ ఈవెంట్ ఏదన్నా పెట్టుకుందాం. ఇది నడిస్తేనే బాగుండేటట్టుంది బాబు. ఈ భయంకరమైన ఎండాకాలంలో మనకి రాత్రి కూడా ఎండ కాస్తున్నట్టు. Thank you.